హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు చాలా ఎర్లీగా లేచాను. ఎందుకంటారా, ఈరోజు నుంచి నేను 7 వారాల Venkateswara Swamy పూజ మొదలు పెడుతున్నాను. సో మీ అందరికీ నేను ఆ పూజ చూపిస్తాను, చూసి ఫాలో అయిపోండి. తెలియలేని వాళ్ళు, నేను ఆల్రెడీ ఇంతకుముందు చేశానండి, 3 వారాలు చేశాను. సో మూడో వారానికి రిజల్ట్స్ అయితే నాకు వచ్చింది. సో మా మామయ్య గారు చనిపోవడం వల్ల నేనైతే ఆపేశాను పూజ. సో నేను మళ్ళీ ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నాను. ఎలా చేస్తాను డే అనేది, అంటే పూజ మొత్తం ఎలా మొదలవుద్ది అనేది మీకు నేను చూపిస్తాను, ఫాలో అయిపోండి. ఒకవేళ ఏమైనా తెలియక మిస్టేక్ చేస్తే క్షమించండి. నన్ను మాత్రం మీ అందరూ అభిమానించండి. నా ఛానల్లో ఇంకెక్కడి నుంచి నా వీడియోలు అనేది కంటిన్యూగా ఇంకెక్కడి నుంచి వస్తూ ఉంటాయి. ప్లీజ్ నన్ను అందరూ, మీ అందరూ నన్ను అభిమానించండి. అందరూ నన్ను ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీ అందరి అభిమానమే నాకు చాలా సపోర్టు, నాకు చాలా చాలా సపోర్టు. ఇంకా ప్రతి వీడియో వస్తుంది ఇక్కడి నుంచి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. సో ఆల్రెడీ నేను 4కి లేసాను, ఇప్పుడైతే 5:15 అవుతుంది, 5:15 అవుతుంది. సో నేనైతే ఆల్రెడీ లెగిసిపోయి ఆల్రెడీ ఇల్లు మాపింగ్ పెట్టేసి వరిపిండి కోసం బియ్యం ఆరబెట్టాను. సరివిడి చేయాలి కదా, వెంకటేశ్వర స్వామికి ఏమేమి నైవేద్యాలు పెడతాను, ఎలా చేస్తాను అనేది మీకు నేను అప్డేట్ అవుతూ ఉంటాను. ఓకేనా, బాయ్.